ప్రతి ఒక్కరూ మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. డాక్టర్ సౌమ్య. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో స్వచ్ఛ వారోత్సవాల్లో భాగంగా సిహెచ్సి సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి పరిసరాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సౌమ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ చుట్టుపక్కల ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, దాని ద్వారా ఎటువంటి వ్యాధులు వ్యాప్తి చెందకుండా ఉంటాయని డాక్టర్ సౌమ్య అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సిబ్బంది పాల్గొన్నారు.
Soumya Michael, Superintendent of CHC Prathipadu, Kakinada district. మరి last week of every month స్వచ్ఛతా వారోత్సవాలు పెడుతున్నాం కదా. అలాగే మా హాస్పిటల్లో మరి ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని డిపార్ట్మెంట్స్, డాక్టర్స్, స్టాఫ్ నర్సులు, బ్లడ్ బ్యాంక్, ల్యాబ్, ఆరోగ్యశ్రీ, అందరి డిపార్ట్మెంట్స్ కూడా దీంట్లో చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇది ఏంటి అంటే పర్సనల్ హైజీన్ అనేటువంటిది ఫస్ట్ ఇంపార్టెంట్. అలాగే పబ్లిక్ హైజీన్ చాలా ఇంపార్టెంట్, ఎన్విరాన్మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. మన పరిసరాలు ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉన్నాయో మనకి డిసీజెస్ చాలా కూడా నివారణ చేయొచ్చు. హెల్త్ is wealth అంటారు కదా, మరి హెల్త్కి మెయిన్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే కంటామినేషన్, హైజీన్ లేకపోవటం, పువర్ శానిటేషన్. సో మనం ప్రతి ఒక్కళ్ళు కూడా మనం చేయగలిగేది మన నిమిత్తం మన పరిసరాలు నీట్గా ఉంచుకోవాలి. ఓపెన్గా డిఫికేషన్ చేయకూడదు, అంటే టాయిలెట్స్ అయ్యి ఓపెన్గా పోయకూడదు. అట్లాగే మనం ఏ చెత్త ఉన్నా సరే డస్ట్బిన్స్లో వేయటం, అది ఒక డిసిప్లినరీగా మనం పర్సనల్గా హైజీన్ తీసుకున్నట్టయితే మన సమాజం కూడా పరిశుభ్రంగా ఉంటుంది. అలాగే స్టాగ్నెంట్ వాటర్, ఇది వర్షాకాలం కదా, చాలా డిసీజెస్ వస్తూ ఉంటాయి ఈ కాలంలో. ఎందుకంటే డ్రైన్స్ అవన్నీ కూడా ఓపెన్గా ఉంటాయి, మాస్కిటోస్ దాని మీద ఉంటాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా మనం అరికట్టాలి అని అంటే ఓపెన్ డ్రైన్స్ అన్నీ కూడా కవర్ చేయాలి. అట్లాగే ఈ గమాక్సిన్ అని, చీమలు లేకుండా బ్లీచింగ్ అని, ఇవన్నీ కూడా చల్లితే ఖచ్చితంగా డిస్ఇన్ఫెక్షన్ మనం చేసినట్టయితే మనం డిసీజెస్ నుంచి పేషెంట్స్ అందరినీ కూడా మనం సేవ్ చేయొచ్చు. మరి ఈ ప్రైమ్ మినిస్టర్ గారు పెట్టినటువంటి ఈ వారోత్సవాల్లో అందరూ కూడా పర్సనల్గా తీసుకుని ఎటువంటి ఇన్హిబిషన్ లేకుండా పార్టిసిపేట్ చేయాలని, క్లీన్ ఇండియా ఎప్పుడైతే ఉంటుందో హెల్త్ కూడా అలాగే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you.